దైవిక అధికారానికి లోబడకపోవటం, డిస్రెస్పెక్ట్ టు స్పిరిచువల్ అథారిటీ. కొంతమంది ఈ సమయం వరకు నువ్వు వెయిట్ చేయండు, ఈ సమయం వరకు అని కొంతమంది సేవకులు సేవకురాండ్రు చెప్తూ ఉంటారేమో. ఈ సమయం వరకు వెయిట్ చేయి, లేకపోతే ఈ సమయం వరకు పరిచర్య చేయి, ఈ సమయం వరకు నువ్వు అణిగి మణిగి ఉండు, ఈ సమయం వరకు ఇలా ఉండు అని చెప్తే చేయనంటారు, గౌరవించరు, విధేయులుగా ఉండరు. నేను సాధించేస్తాను, నేను జరిగిస్తాను అంటే అవ్వదండి. దేవుని పద్ధతి అది కాదు. దేవుని ప్రిన్సిపల్స్లో first is you become a servant and then you become a leader. నమ్ముతున్నారా? మొదట దాసులుగా ఉంటారు, దాని తర్వాతనే అధిపతులుగా చేయబడతారు. నాకు ఈ దాసత్వం వద్దు, నాకు తలాంతులున్నాయి, నాకు వరాలున్నాయి, నేను సాధించగలుగుతాను, నేను బాగా మాట్లాడగలుగుతాను అంటే బాగా మాట్లాడతారు, కొంతవరకు మైలేజ్ ఉంటదేమో, కానీ అంతకంతకు తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే బాగా తగ్గించుకుంటామో, దైవిక అధికారానికి తగ్గించుకొని లోబడి ఉంటామో, అణిగి మణిగి ఉంటామో, ప్రతి ఒక్కరికి ఉంటది. ఎవరైనా ఎవరినైనా మీరు గొప్ప సేవకులు అని అంటున్నారా? వారందరికీ తరబీదు లేకుండా ఎవరు ఆ పైకి వెళ్ళలేదు. అనుభవపూర్వకంగా మేము కూడా ఎంతో అణిగి మణిగి ఉండాల్సి వచ్చింది, ఎంతో నోరు కట్టుకోవాల్సి వచ్చింది, ఎన్ని తలాంతులను అన్ని కట్టి పెట్టుకోవాల్సి వచ్చింది, అవన్నీ కూడా బంధించాల్సింది. ఎందుకంటే ఆ సమయం వరకు దేవుడు లోబడి మౌనంగా ఉండమన్నాడు, దాని తర్వాత నేను వాడుకుంటా అన్నాడు. సో అట్లాంటి సమయాల్లో లోబడి ఉంటాము, కొంచెం కష్టంగానే ఉంటది, బాధగా ఉంటది, అహాన్ని అణుచుకోవాలి, గర్వాన్ని తగ్గించుకోవాలి, ఇవన్నీ పరిస్థితులు ఉంటాయి. కానీ ఏదేమైనా నా దేవుడు కార్యము జరగాలని విధేయులుగా ఉన్నట్లయితే, తగ్గించుకొని ఉన్నట్లయితే దేవుడు మీ జీవితంలో వేగంగా తన కార్యాలు జరిగిస్తాడు. ఇది ఇప్పటివరకు చెప్పినవి మనము చేసే కార్యాలు బట్టి ఆలస్యం అయ్యేది. కానీ ఇవన్నీ ఒకవేళ మీలో ఉన్నట్లయితే మీరు పరీక్షించుకోండి, చూసుకోండి. అవునా, నేను లేజీగా ఉన్నానా, నేను వాయిదా వేస్తున్నానా, నాలో పరిశుద్ధత లేదా, ప్రార్థన లేదా, ఇవన్నీ చూసుకోండి. వండర్ఫుల్, ఇవన్నీ చూసుకుంటాం, బాగానే ఉంది. కానీ ఇప్పుడు అసలైన మాటకు వచ్చినట్లయితే, ఒకవేళ ఇవన్నీ మీలో లేకపోయినా మీరు అంతా కూడా భక్తిపరులుగా, యోగ్యులుగా, పరిశుద్ధులుగా, లోబడేవారుగా, విధేయులుగా ఉన్నట్లయితే, ఇవన్నీ నేను చేస్తున్నాను కానీ నా జీవితం ఇంకనూ ఆలస్యం అవుతుంది, నా బ్రతుకు ముందుకు వెళ్ళలే వెళ్ళట్లేదు అనే పరిస్థితిలో ఉన్నట్లయితే, I want you to understand, మీరు జ్ఞాపకం చేసుకోవాలి ఏంటిదంటే, మనము పోరాడేది మనుషులతోటి కాదు, మనము పోరాడేది దురాత్మలతోటి. ఎందుకు దాన్ని ఒక ఆత్మ అన్నారు? It is called a spirit of delay. తెలుసా అండి? ఈ ఆలస్యం వెనకాల ఒక ఆత్మ ఉందని నమ్ముతున్నారా? నమ్మరు. చాలా మందికి అర్థం కాదు. నా జీవితం ఇంత ఆలస్యం అవుతుందంటే దీనికి వెనకాల కారణం నేను ఎంత భక్తిగుణ ఆలస్యం అవుతుంది, ఎంత గట్టిగా దేవుని వాక్యాన్ని పట్టుకున్న ఆలస్యం అవుతుంది, నన్ను నేను సరి చేసుకుంటున్నా. ఒక సంవత్సరం సరి చేసుకున్నారండి, ఒక సంవత్సరం అంతా దేవుడు చెక్కుతూ ఉన్నాడు, సరి చేస్తున్నాడు, ప్రూన్ చేస్తున్నాడు, వండర్ఫుల్.
నేను ఇప్పటికీ నేను నాలో ఎంతో మార్పు వచ్చింది అని అనుకుంటారు. కానీ సెకండ్ ఇయర్ అయింది, థర్డ్ ఇయర్ అయింది, మరి ఏం కార్యం జరగట్లేదు? Why is it? నేను పరిశుద్ధంగానే ఉన్నాను, పవిత్రంగానే ఉన్నాను, నాకు సాయశక్తుల నా మనస్సాక్షి బయలుపరిచినంత వరకు నేను ఎక్కడ పాపం చేయట్లేదని మీరు తెలుసుకున్నట్లయితే, మీరు జ్ఞాపకం చేసుకుని ఏంటిదంటే, మీరు పోరాడేది ఆలస్యం అనే ఆత్మ. ఏంటది? The spirit of delay, the spirit of అంతా కూడా లేట్ అయిపోవడం మీ జీవితంలో. దానికి కారణము, దానికి ఆధారము చూడమంటారా, చూపిమంటారా? దానియేలు గ్రంథము మనందరికీ తెలిసిన వచనం అనుకుంటున్నాను. దానియేలు గ్రంథము పదో అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు చదువుకుందామండి. దానియేలు పది పదో అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు.
అప్పుడు అతడు, దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనసును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి ఇరువది ఒక్క దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలను ఒకడు నాకు సహాయము చేయవచ్చెను. ఈ దర్శనపు సంగతి ఇంకా అనేక దినముల వరకు జరగదు. అయితే దినముల అంతమందు నీ జనమునకు సంభవింపబోవు ఈ సంగతిని నీకు తెలియజేయవచ్చితినని అతడు నాతో చెప్పెను.
ఇక్కడ అర్థమవుతుందండి, ఇక్కడ పారసీకుల రాజ్యాధిపతి ఎవరు అంటే నిజముగా లిటరల్గా భౌతికంగా కనిపించే కింగ్ ఆఫ్ పర్షియా కాదండి. ఇక్కడ పారసీకుల రాజ్యాధిపతి అని అంటే అదొక ఆత్మ. మిఖాయిల్తో పోరాడుతున్నాడు. ఏంటి పోరాడుతున్నాడు? జవాబు వచ్చిందా లేదా దేవుని దగ్గర నుండి? జవాబు వచ్చింది, సమాధానం వచ్చింది. నువ్వు దానియేలు భయపడకు, నువ్వు తగ్గించుకున్న ఆ మొదటి దినము నువ్వు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చాను. ఇది ఎవరు చెప్తున్నారండి? దేవుడు తన దూతను పంపించి చెప్తున్నాడు. అంటే the first day that you have prayed. ఎంతో మంది ఫాస్టింగ్ ఉంటారు, ఉపవాసం ఉంటారు. నిజంగా తగ్గించుకొని విరిగి నలిగిన హృదయముతో ఆయన సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకున్నట్లయితే, ఎందుకంటే దేవుడు కఠినస్తుడు కాదండి. ఆహాబు లాంటి ఘోర పాపియే ఒక రోజంతా దేవుడు తన శాసనాన్ని చెప్పినప్పుడు, తీర్పుని చెప్పినప్పుడు, ఇంకా నువ్వు చచ్చిపోతావు, భయంకరమైన చావు నీది అన్నప్పుడు, అంత భయంకరమైన పాపి అయిన ఆహాబు రాజు గోనె సంచి కట్టుకొని రాత్రంతా దొర్లుతూ మొరపెడుతూ కన్నీరు విడుస్తే, అంత ఘోరాతి ఘోరమైన రాజుని కూడా దేవుడు ఏం చేస్తాడంటే క్షమించి కనికరించి నూతన అవకాశం ఇచ్చాడు. సో ఈరోజు మీరు నేను ఎంత మొరపెట్టినా నా జీవితంలో కార్యము జరగట్లేదు ఏంటిది అని అంటే, దేవుడు ఇక్కడ అంటున్నాడు చూడండి, నువ్వు ప్రార్థన చేసిన మొదటి దినమునే నేను చూశాను, నువ్వు ప్రార్థన చేసిన మొదటి దినమునే నేను విన్నాను, జవాబును కూడా ఇచ్చాను. కానీ ఆ పారసికుల రాజ్యాధిపతి The king of Persia is not a man here but the spirit. వాయుమండల అధిపతులు, the territorial spirits అంటారు కదండి, ఒక టెరిటరీ, ఆ రాజ్యాధిపతి నన్ను అడ్డగించెను. Now you understand. ఒకవేళ మీ జీవితంలో అన్ని సక్రమంగా ఉండి కానీ ఏమి జరగట్లేదు ఏనంటే ఏంటంటే నా ప్రార్థనలు మీ ప్రార్థనలు వినబడక కాదు, కానీ ఆత్మ, ఈ ఆలస్యము చేసే ఆత్మ ఎదుర్కొంటున్నాడు దేవుడిచ్చిన సమాధానాన్ని, దేవుడిచ్చిన దీవెన, దేవుడిచ్చిన వాక్కు. ఆయన వాక్యం ఒకసారి వచ్చిందనుకోండి, అది మరలక, అది తన కార్యం జరిగించక మరలా ఆయన దగ్గరికి పోదు అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. అవునా? అయితే అట్లాంటి పరిస్థితిలో ఇక్కడ ఈ రాజు అంటే ఈ ఈ ఆత్మ ఎదుర్కొంటుంది. ఇంకో వచనం చూపిస్తాను. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు.
సహోదరులారా, మేము శరీరమును బట్టి కొద్ది కాలము మిమ్మును ఎడబాసియున్నను మనసును బట్టి మీ దగ్గరగా ఉండి మిగుల ఆపేక్షతో మీ ముఖము చూడవలెనని మరి ఎక్కువగా ప్రయత్నము చేసితిమి. కాబట్టి మేము మీ యొద్దకు రావలెనని యుంటిమి. పౌలను నేను పలుమార్లు రావలెనని యుంటిని, కాని సాతాను మమ్మును అభ్యంతరపరచెను.
ఎవరు అభ్యంతరపరిచాడండి? సాతాను వారిని అభ్యంతర. ఇక్కడ పౌలు అని అంటే మనం అనుకోవచ్చు, మీ జీవితంలో కూడా మీరు ప్రార్థన చేస్తే ఈ వ్యక్తియో వీళ్ళు రావాలనో ఈ దీవెన రావాలని మీరు ప్రయత్నిస్తున్నారు, ప్రార్థన చేస్తారు. కానీ మీ ముఖము చూడవాలని మరి ఎక్కువగా ప్రయత్నం చేస్తాను, మీ యొద్దకు రావాలని నేను అనుకున్నాను. ఈరోజు ఎంతో మంది దైవ సేవకులు లేకపోతే the anointing of God was sent, కానీ సాతాను మమ్మల్ని అభ్యంతరపరిచెను, సాతాను మమ్మల్ని ఆటంకపరిచెను. ఇప్పుడు అర్థమైందండి. ఈ రెండు ఆధారాలు తీసుకొని మీ జీవితాల్లో కూడా నిజంగా నా నా అవిధేయత బట్టి నేను ఈ ఆలస్యం పొందుకుంటున్నానా, లేకపోతే నేను ఎంత చక్కగా ఎంత భక్తిగా ఉన్నప్పటికీ నా జీవితంలో కార్యము జరగట్లేదంటే సాతాను అభ్యంతరపరుస్తున్నాడా, దురాత్మలు ఎదుర్కొంటున్నాయా, నా ప్రార్థనకి జవాబు అడ్డుకుంటూ పోరాడుకుంటూ నేను సఫలత పొందకూడదని, నేను జీవితంలో జయము పొందకూడదని, వాగ్దానాలు నెరవేర్చబడకూడదని అపవాది పోరాడుతున్నాడా అని చూసుకోండి. ఇప్పటికే మీతోటి దేవుడు మాట్లాడుతున్నట్లయితే జ్ఞాపకం చేసుకోండి. ఆలస్యంకి రెండు ఉంటారండి, అన్న తమ్ముళ్ళు అంటారా, అక్క చెల్లెలు అంటారా, రెండు విభాగాలు ఉంటాయి. ఏంటి తెలుసు ఆలస్యానికి? మొదటిది కదలిక లేని జీవితము, స్టాగ్నేషన్, నిలిచివేయబట్టము. రెండవది వెనుకబాటు, బ్యాక్వర్డ్నెస్. అర్థమవుతుందా? ఆలస్యంకి రెండు ఉంటాయి విభాగాలు. ఏంటిది అని అంటే కదలిక లేని స్టాగ్నేషన్, రెండవది వెనుకబాటు, బ్యాక్వర్డ్నెస్. ఒకటి మనము నిలిచివేయబడతాము ఈ ఆలస్యం బట్టి, ఇంకొకటి మన జీవితంలో జరుగుతుంది, వెనకంజి వేస్తాము, వెనక్కి మల్లుతాము, ఇంకా వెనకగా దిగజారిపోతూ ఉంటాము ఈ ఆలస్యం బట్టి.
ఎంతకాలం అయిందండి మీరు ఎన్ని సంవత్సరాల నుండి ప్రో- పోరాడుతున్నారు, ప్రార్థిస్తున్నారు, జరగట్లేదు జరగట్లేదు అని విసుగు రావట్లేదా? నిజంగా చెప్పండి, యథార్థంగా చెప్పండి, నాకు విసుగు వస్తుందన్న వారు ఉంటే చేతులు ఎత్తి చూపించండి. ఈరోజు నిజంగా ఆలస్యం అనే ఆత్మ కానీ మిమ్మల్ని పోరాడుతున్నట్లయితే దాన్ని ఎదిరించాలి. మీకు అందించబడిన దేవుడు ఎస్ అని చెప్పిన వాగ్దానము నిశ్చయంగా మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఎవరు ఆటంకపరచనివ్వకండి. ఏది అది మీరు కాకూడదు, అది అపవాది కాకూడదు. అంతగా పోరాడాలి, అంతగా పోరాడాలి. కొన్నిటి కొన్నిటిని నిజముగా ఉపవాస ప్రార్థనతోటే పొందుకుంటాం. కొన్ని సులభంగా వస్తాయి, కానీ చాలా మటుకి గొప్పవి, గొప్ప దీవెనకరంగా ఉండేది, మన జీవితాన్ని కట్టేది, మనకి సంతోషాన్ని ఇచ్చేది, ఇవన్నీ కూడా ప్రార్థన, ఉపవాస ప్రార్థనతోటే గెలుచుకుంటాము, సంపాదించుకుంటాము.